నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఉత్తరప్రదేశ్లో జరిగిన ఒక స్టోరీ గురించి చెప్తాను. అక్కడ ఒక భార్యాభర్త ఇద్దరే, వాళ్ళకి ఒక్కగానొక్క కొడుకున్నాడు. ఆ కొడుకు ఒంటిగా గారాభంగా పెరిగి పెద్దగా చదువుకోలేదు. కానీ వాళ్ళు స్థితిమంతులు, బాగా ఉన్నవాళ్ళు. బాగుంది కదా, వాళ్ళ నాన్న మంచి బిజినెస్ చేస్తున్నాడు, ఆ బిజినెస్ తోటి ఈ అబ్బాయి కూడా బిజినెస్ చేసుకోవచ్చానని వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు ఆ అబ్బాయి చదువుని. సరే ఏదో కొంచెం అట్ అంతా ఎంతో చదివేసుకున్నాడు. ఆ తర్వాత ఆ అబ్బాయికి పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి చేశారు. ఆ పెళ్లి చేసిన అమ్మాయి మంచి గొప్ప కుటుంబం నుంచి తీసుకొచ్చారు. ఆ అమ్మాయికి ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఈ అత్త కూడా బాగానే ఉంటుంది. ఒక్కగానొక్క కొడుకు కదా, అందుకని అందమైన కోడల్ని తీసుకొచ్చుకోవాలని వాళ్ళు ఏరి కోరి ఒక కోడల్ని తీసుకొచ్చుకున్నారు. గొప్పింటి అమ్మాయిని తీసుకొచ్చుకున్నారు. ఒకగానొక బిడ్డ, మంచిగా కట్నం ఇచ్చారు, గోల్డ్ పెట్టారు, గ్రాండ్గా పెళ్లి చేశారు. ఇది టూ ఇయర్స్ బ్యాక్ స్టోరీ అండి. పెట్టారు. ఆ తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత అమ్మాయి అత్తవారి ఇంటికి వచ్చింది. మనం కొంతమంది ఏంటంటే ఎక్కువ అతివృష్టి అనావృష్టి అన్నట్టుగా కొంతమంది అత్తగారులు కూర్చోబెట్టి వాళ్ళకి వండడము, పెట్టడము, టీ వేళకి టిఫిన్ పెట్టడము, మధ్యాహ్నం భోజనం పెట్టడము, వాళ్ళ దగ్గర ఏ పనులు చేపించకుండా, వాళ్ళు ఒకవేళ చేస్తా ఉన్నా లేదులేమ్మా నువ్వు కూర్చోపో, నువ్వు ఉండిపో అక్కడ, నేను చేసి పెడతాలే అని అనడము, ఇలాంటివి చేస్తారు. కొంతమంది రాచి రంపాను పెట్టి అత్తలు ఉంటారు. వచ్చినప్పటి నుంచి కాలు మీద కాలు వేసుకొని వాళ్ళ ఇంటికి వచ్చిన ఒక సర్వెంట్ లాగా బిహేవ్ చేస్తారు. మేము కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాం, నువ్వు చేసి మాకు అన్ని టైం టైంకి పెట్టు అని అంటూ రెండు కేటగిరీస్ ఉంటారు అత్తగారిలలో. అట్లా ఈ అత్తగారు ఇప్పుడు ఈ ఉత్తరప్రదేశ్లో ఉండే అత్తగారు ఎట్లా అంటే ఫస్ట్ బాగా నెతికెక్కించుకొని ఆ కోడలికి టైం ప్రకారం చేసి పెట్టడం, చేయడము. ఆ తర్వాత నువ్వు చేయొద్దులేమ్మా నేను చేసి పెడతాను అనడము, ఆమె తెచ్చిన కట్నంకో డబ్బుకో గోల్డ్కో దేనికో మొత్తానికైతేమి ఒక్కగానొక్క కొడుకు వాళ్ళ కోడలను మరి ఎందుకో ఆమె అట్లా చేసుకుంది. అట్లా చేసుకొని చేసుకొని కొన్ని రోజులకి ఏమైపోయింది, పాతపడిపోయింది కోడలు. ఇక పాతపడిపోయినాక అంటే ఏదైనా కొంతమందికి ఏదో కొత్త ఒక వింత పాత ఒక రోత అంటారు కదా, అట్లాగా పాతపడిపోయేసరికి ఇక ఇద్దరికి గొడవలు వచ్చాయి. నువ్వు కూర్చొని ఉంటే నేను వండి పెట్టాలా, నువ్వు పది దాకా పన్నెండు దాకా నిద్రపోతుంటే ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారు? ఇట్లా ఈ విధంగా గొడవలు పెట్టుకుంటూ ఒకరికొకరు, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక్కదాన్ని, నేను ఏ పని చేయను, నేను ఇట్లాగే ఉంటాను అని ఆ అమ్మాయి ఇద్దరు ఒకరికొకరు గొడవలు పడతా ఉండేవాళ్ళు. ప్రతిరోజు ఏదో ఒక గొడవ ఉంటూ వచ్చింది వాళ్ళ ఇంట్లో. ఇక ఇట్లాగే ఇంక లాభం లేదనుకొని ఈ కొడుకుని నిద్ర లేవగానే ఆయన తొందర తొందరగా రెడీ అయిపోయి వాళ్ళ నాన్న ఈ కొడుకుని తీసుకొని షాప్కి వెళ్ళిపోయేవాడు, ఆ బిజినెస్కి వెళ్ళిపోయేవాడు. ఇక ఈ కోడలు మధ్యాహ్నం దాకా పడుకొని నిద్రపోయేది, లేసుంటే గొడవలు పెట్టుకునేది అత్త కోడళ్ళు ఇద్దరు. అట్లాగా అత్త ఏదో ఒకటి అనడం, దానికి తిరిగి కోడలు అనడము, ఈ విధంగా జరుగుతూ ఉంది వాళ్ళ ఇంట్లో. ఇక లాస్ట్కి బాగా శృతి మించిపోయింది. ఆ అంతా కలిపి ఒక సంవత్సరం కూడా కాలేదు. ఈ సంవత్సరం లోపలే వాళ్ళ ఇంట్లో చాలా గొడవలు అయిపోయి కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు ఇట్లా అంతా జరిగాయి. వాళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా చిన్నపిల్లల్లాగా కొట్టుకోవడాలు, అత్త కొట్టడం, అత్తని తిరిగి మళ్ళీ కోడలు కొట్టడం, ఈ విధంగా జరుగుతూ ఉంది. ఈ జరుగుతూ ఉండేసరికి ఈ మగవాళ్ళకు కూడాను చిరాకు అయిపోయింది. ఇంట్లో ఇంటికి రావాలంటేనే ఒక రకమైన భయం అయిపోయింది. ఏంటి రోజు ఈ గొడవలు గోలలు అని అని చెప్పని. సరే అట్లా ఉండింది. కొంతకాలానికి అదే సంవత్సరం కూడా కాలేదు, ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది. ఇంటికి వచ్చేటప్పటికి మగవాళ్ళు ఇద్దరు ఇంటికి వచ్చేటప్పటికి రెడీగా వీళ్ళు ఏదో ఒకటి చాడీలు ఒకరి మీద ఒకరు చెప్పడం, ఇవన్నీ అప్పటికప్పుడు వీళ్ళు సమర్థించడం, ఆ నైట్ గడిచిపోవడం, మళ్ళా పొద్దున్నే ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోవడం, ఇక వీళ్ళిద్దరి పని ఇట్లాగే ఉండిపోయింది. ఒకరోజు అందరు నలుగురు కూర్చొని భోంచేసేటప్పుడు ఈ అమ్మాయిని ఏదో ఒక మాట అనేది, ఆ అమ్మాయి తిరిగి అన్నందుకు ఆమె జుట్టు పట్టుకొని ఆ అమ్మాయిని ఇట్లాగి కొట్టింది. కొట్టేసరికి ఇంకా పెద్ద గోల అయిపోయి వాళ్ళ కొడుకు వాళ్ళ అమ్మతో గొడవ పెట్టుకున్నాడు, నా భార్యని కొట్టావు అట్లా ఇట్లా అని. మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత ఈ ఈ గొడవలు పని గొడవలు కాకుండా ఆ అమ్మాయిని అదనపు కట్నం కావాలి, కోటి రూపాయలు తీసుకురా అని కూర్చుంది. ఇక అట్టట్ట ఈ కొడుకు కూడాను ఏమయ్యాడంటే కొంచెం డబ్బు పిచ్చి అయిపోయింది. డబ్బు పిచ్చి అయిపోయి నాకు కూడా కారు కావాలి అని నన్ను అడిగాడు. అట్లాగే నేను మీకు డబల్ ఇస్తాను, ఇప్పుడు మీరు అడిగిన దానికన్నా డబల్ ఇస్తాను, డబల్ తెచ్చిస్తాను మా అత్త అమ్మగారింటి నుంచి, నన్నైతే వేరే కాపురం తీసుకుపోవాలి అని చెప్పి అన్నాడు. చెప్పేసరికి ఇంకా ఆ అబ్బాయి సరేనని ఒప్పుకున్నాడు. ఈ కట్నం డబల్ ఇస్తాను అన్నందుకు ఈ అత్తగారు కూడాను కామ్గా ఉంది. ఉదయాన్నే లేచి వెళ్ళిపోయారండి షాప్కి. ఇక ఆ రోజు రాత్రి ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఏం మాట్లాడుకున్నారో, ఈ బయట వేరే కాపురం పోదాము అనుకున్న విషయాలు మాట్లాడుకున్నారు కదా, అత్తగారి ముందు కూడా చెప్పారు, మీకైతే కట్నము అన్నీ తెచ్చిస్తాను మా అమ్మగారింటి నుంచి, మేము వేరే కాపురం పోతాం అని చెప్పిన తర్వాత శాంతపడిపోయింది. ఇక మా ఉదయాన్నే ఎవరి పాటికి వాళ్ళు వాళ్ళ షాప్కి వెళ్ళిపోయారు. బిజినెస్ కదా వాళ్ళిద్దరిది, నానా కొడుకులది, వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి పడుకొని నిద్రపోతుంది. ఈమె లోపల రాత్రంతా రగిలి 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 నా కొడుకుని వేరే తీసుకొని పోతానన్నది, నాకుండే ఒక్కగానొక్క కొడుకు కదా అన్న ఇది లోపల పెట్టుకొని ఉన్నదేమో. పొద్దున్నే లేచి ఆ అమ్మాయి నిద్రపోయేటప్పుడు బీరువాలో ఉండే తుపాకీ తీసుకొని ఆ అమ్మాయిని రెండు రౌండ్లు తలలో కాల్చేసింది. కాల్చేసరికి అక్కడికక్కడే ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయేసరికి అంటే వీళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు కదా, కాస్త ఆస్తిపరులు ఉన్న ఉన్నవాళ్ళు కదా, వాళ్ళ భర్త లైసెన్స్డ్ తుపాకీ ఉంది వాళ్ళ ఇంట్లో. ఆ గన్ తెచ్చి లోపల బీరువాలో పెట్టుంటే ఈవిడ తీసి దాంతో, అంటే అంత ఆవేశం, అంత కోపము, ఉద్రిక్తత అనేది మనిషిలో ఉండకూడదు. కానీ ఆమెకి అట్లా వచ్చింది. కాల్ చేసింది. కాల్ చేశాక ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయాక ఆమెకి భయం వేసిపోయి ఏం చేయాలి ఏంది అని చెప్పని వీళ్ళ భర్తకి కొడుక్కి ఫోన్ చేసింది. దొంగలు పడ్డారు, ఇట్లాగా ఆ అమ్మాయిని చంపేసి వెళ్ళిపోయారు అని చెప్పింది. అని ఫోన్ చేసి వీళ్ళకి చెప్పి ఈ తుపాకీ ఎత్తుకుపోయి వాకిట్లో ఉండే మురికి కాలువలో వేసేసింది. చిన్న కాలువ ఉంటుంది కదా మురికి కాలువలో, ఆ కాలువలో వేసేసింది. ఆ కాలువలో వేసాక వీళ్ళు ఇంటికి వచ్చారు. ఇంటికొచ్చి చూసి, ఏంది ఇది దొంగలు పడింది కాదు, ఏం చెప్పు నిజం, ఏం చేసావు ఏంటి అని అంటే, ఇట్లాగా నాకు కోపం బాగా ఎక్కువైపోయింది, వేరే కాపురం పోతాను అనేసరికి నాకు ఇంకా బాగా కోపం వచ్చింది, ఆ తుపాకీతో కాల్ చేశాను అని అని చెప్పింది ఆమె. అతను ముందే తుపాకీతో కాల్చారు అనంగానే వెతుక్కున్నాడు కదా, లేదు. అప్పుడు తుపాకీ ఏది అంటే ఆమె చెప్పింది, నేను ఆ తుపాకీతో కాల్ చేశాను, చనిపోయింది, మీరు కూడాను దొంగలు పడ్డారనే చెప్పండి అని వాళ్ళిద్దరిని కూడాను కన్విన్స్ చేసింది అనమాట. సరే పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చాక వీళ్ళు ముగ్గురు ఒకే మాట మీద ఉన్నారు, దొంగలు పడ్డారు, ఆ అమ్మాయిని చంపేశారు అని చెప్పి. అంటే వీళ్ళకి పోలీసులకు కొంచెం డౌట్ వచ్చింది, ఇల్లు ఎట్లున్నదో అట్లాగే ఉంది, ఎక్కడ వస్తువులు అట్లాగే ఉన్నాయి, ఆ అమ్మాయి పడుకున్న అమ్మాయి పడుకున్నట్టే ఉంది, ఏమి కదలలేదే, ఇప్పుడు ఎవరైనా పై ఏదో ఒకటి చేయబోతే అంటే కొట్టడము, తిట్టడము, చంపబోవడం అప్పుడు ఎదుర్కొంటారు కదా, అలాంటివన్నీ ఏమీ కనిపించలే వాళ్ళకి. ఇదేదో కొంచెం ఏదో రాంగ్గా ఉందనని వాళ్ళ ముగ్గురిని స్టేషన్కి తీసుకుపోయి వాళ్ళదైన రీతిలో వాళ్ళు అడిగారు, ఏం చేశారు ఏంటి అని. అప్పుడు ముగ్గురు ఒప్పుకునేశారు. ఒప్పుకున్న తర్వాత అప్పుడు ఆమెకి యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. వీళ్ళిద్దరూ తప్పుదోవ పట్టిస్తున్నారు కదా కేసుని, అందుకని నానా కొడుకులకు కూడాను శిక్ష వేసేశారు. ఇప్పుడు దీనివల్ల మనం ఏం తెలుసుకోవాలంటే, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు. అంటే ఎప్పుడైనా కూడా మన కోపము మనల్నే దహించేస్తుంది. ఈ కోపం అనేది ఆ అత్తగారిలో లేకపోతే ఆ కోడల్ని బాగా చూసుకునేది కదా. ఒక్కగానొక్క కొడుకు, ఒక్కగానొక్క కోడలు. ఈ కాలం ఎట్లా ఉందండి? ఎప్పటి కాలం ఇప్పుడు మనం ఈ కాలంలో ఎందుకు నెత్తినేసుకోవాల్సినంత అవసరం ఏంటి? బాధలు, బాధ్యతలు. మనం ఉండేదే మూడు నాళ్ళు. ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసంగా ఎందుకు ఆ అమ్మాయి తెచ్చే ఆస్తి ఈమె నెత్తినేసుకొని పోద్దా, లేకపోతే ఈమెమన్నా అనుభవిస్తుందా? ఈ ఇవన్నీ ఆలోచించుకోకుండా ఆమె ఇట్లాంటి పని చేసింది. ఇప్పుడు ఏమైంది? ఆమె జైల్లో యావజ్జీవ శిక్ష వేసారు. ఇట భర్తకి కొడుక్కి కాకుండా పోయింది, తన జీవితము పోయింది, ఎవరికి వాళ్ళు వేరైపోయారు. ఇప్పుడు దాంట్లో ఏం సుఖం అనుభవించారని ఎవరైనా కూడాను. క్షణికావేశం అనేది మనిషికి బుద్ధి, జ్ఞానం, విచక్షణ అన్నీ కోల్పోతారు వాళ్ళు. అంత ఆవేశం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడాను. ఆ ఆవేశాన్ని తగ్గించుకున్నప్పుడు ఎవరైనా కూడాను బాగుంటారు. మన ఇంటికి వచ్చిన కోడలు మన కోడలు, మన ఇంటి బిడ్డ అనుకోవాలి. నీకు అసలు కూతుళ్ళే లేరు. కూతుళ్ళే లేనప్పుడు ఆ కోడల్నే కూతురుగా చూసుకోవచ్చు కదా. రేపు ఒక రోజు ఫ్యూచర్లో ఆ కూ ఆ కోడలే కదా నీ కూతురే చెయ్యాల మంచి చెడులు అనే జ్ఞానం కనుక ఈ అత్తగారికి ఉండి ఉండుంటే ఈ పని జరుగుండేది కాదు, ఇంత అత్యాశకు పోయి ఉండేది కాదు, ఆ అమ్మాయిని చంపుండేది కాదు, అవతల తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చేది కాదు, ఈమె లక్షణంగా ఉండేది. ఇవన్నీ కూడాను ఈ కోపాలు, ఆశలు వీటి వలన వస్తాయి. ఎప్పుడైతే అధికమైన ఆశ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇట్లాంటి దుర్బుద్ధి పనులన్నీ వస్తుంటాయి. అందుకని నేను ఈ విషయంగా ఆధారం చేసుకొని అత్తలు ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని విషయాల్ని మనము మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే నేను అత్తని ఎప్పుడో అత్తని అయిపోయాను. ఎందుకంటే నాకు తెలిసినంతట్లో మామూలుగా అయితే నేను ఒకగానొక బిడ్డని, నేను నేను మాట్లాడిందే శాసనం అన్నట్టుగా బతికాను పుట్టింట్లో. తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉంటాం. మనము జరిగే సంఘటనలు బట్టి కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉంటాం. ఒక వయసు వచ్చింది, మన కొడుకు పెళ్లి చేసాము. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ కాపురం వాళ్ళదే అని వదిలేసి కృష్ణారామ అనుకుంటూ మనం ఉండాలి. ఇప్పుడు అత్తలకు కోపం రావచ్చు, కృష్ణారామ అని ఎందుకు ఉండాలి అని మీరు అనుకుంటారేమో. కానీ అంత సుఖం దేంట్లో ఉండదండి. ఎందుకంటే మీరు బాధ్యత నెత్తినేసుకున్నంత వరకు అది దించి కింద పెట్టేదాకా ఆ బరువు మొయ్యాలి. ఆ బరువు ఎలా మొయ్యాలి అనేది మళ్ళా ఇంకొక భాగంలో చెప్తాను. ఇప్పుడైతే బాధ్యతలు లేకుండా వదిలించుకున్న వాళ్ళు ఎంత సుఖంగా ఉంటారు అనే విషయం గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అప్పుడు మీకు వివరిస్తాను నేను. ఇప్పుడైతే అత్తలు ఎవరు కోప్పడొద్దు, కోడళ్ళని కూతుళ్ళుగా చూసుకోండి. రేపు ఒక రోజుకి వాళ్ళే మీకు దిక్కవుతారు. మనం ఇంకొక ఎపిసోడ్లో కోడల్ని ఎలా చూసుకుంటే మనం ఎలా ఉండొచ్చు అనే విషయాన్ని వివరిస్తాను. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక విషయంతో మీ ముందుకు వస్తాను.